నేను అర్థం చేసుకున్నాను కానీ మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా టూరిజం ని కొంత డెవలప్ చేస్తాను అది కూడా మీకు మీకు ఇబ్బంది కలగకుండా అంటే అదేదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే మీరు ఒప్పుకునేలాగే అదొకటి చేసి పెట్టి దానివల్ల మనం మీరు కూడా సర్పంచ్ కాబట్టి కూడా ఈ గెంజేవి పిల్లలకు ఒకటి నా రిక్వెస్ట్ ఒక ఎందుకంటే అది అన్ని సార్లు పోలీసులతో డొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు మీరు మనసులోంచి రావాలి కొంచెం అందరూ కొంచెం అడ్డుకే చేయలేదు మాకు ఇక్కడ మత్స్యగుండం అనేది సార్ పాడేరులో ఉప్పంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయాల్సిందో కూర్చోవడం పంచాయతీ చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇళ్ళు కట్టుకున్నారు ఒక రెండిళ్ళు మీ టూరిజంకి కేటాయిస్తే కంపల్సరీ హోమ్ స్టే లాగా మీరే వండి పెట్టండి నా తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన మీద కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా ప్రత్యాన్ని మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులను సంరక్షించాలి నాకు తెలుసు ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమగా ఉంటుందంటే నాకు మీరు అడుగులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఇది ఒక భాగం ఇది అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగా చేస్తాం సార్ కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారి నెక్స్ట్ జనవరి ట్వంటీ ఎయిత్ మీకు ఇప్పుడు ఈ రోజు ఈరోజు మనకి నూట ఐదు కోట్లు సార్ ఈ నూట ఐదు కోట్లు చేస్తాం దీనికి ఎంత పెడతాము మా దగ్గర గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు వాళ్ళు స్కూల్స్ అమ్మలేసారు మందు బాటిల్ మీద డబ్బులు పెంచేశారు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బుల మీద కూడా నోన్ తీసుకున్నారు మీకు ఒక ఇల్లు అట్లా రోడ్లు లేదు అంటే నేను ఓట్ల కోసం అయితే నేను సంపద నేను మీకు బాగుండాలని మనసు నా బాధ కూడా